అందరికీ నమస్కారం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ఏదైతే కొన్ని హామీలు ఇచ్చిందో అందులో మరొక ప్రధానమైన హామీ ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డిని చూసి వణికిపోయినటువంటి సందర్భంలో ఇచ్చినటువంటి హామీనైతే ఈరోజు నిలబెట్టుకోవడం జరిగింది. అదే ఒకటి ల్యాండ్ టైటిలింగ్ యాక్టు రద్దు, ఓకే, దాని అది అయిపోయింది. దానితో పాటు పాసు పుస్తకాల మీద ఏదైతే జగన్మోహన్ రెడ్డి ముద్ర ఉందో ఆ ముద్రను పూర్తిగా తొలగించి రాజముద్రతో తిరిగి మీ పాసు పుస్తకాలు ఇస్తామని నాడు ప్రతిపక్షంలో ఉన్న సందర్భంలో చంద్రబాబు గారు చాలా స్పష్టంగా చెప్పారు. చెప్పిన మాటకు కట్టుబడి రెండు నెలలు కూడా గడవక ముందే ఈ ప్రక్షాళనకు శ్రీకారం చుట్టారు. తాజాగా నూతనంగా ఒక పాసు పుస్తకాన్ని ఏదైతే ఉందో దాన్ని అయితే విడుదల చేశారు. మనం ఇక్కడ చూడొచ్చు. సో ఇది ఇప్పుడు లేటెస్ట్గా రాబోతున్నటువంటి పాసు పుస్తకం. బట్ ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి పాసు పుస్తకం ఇది. ఇక్కడ చూడండి, వైఎస్ఆర్ జగనన్న శాశ్వత భూ హక్కు మరియు భూరక్ష పథకం అని చెప్పి ఇచ్చి ఇక్కడ ఈ టైపు పాసు పుస్తకాలు ఇచ్చారు. బట్ ఇప్పుడు ఈ పాసు పుస్తకాలు లేవు. జగన్మోహన్ వాస్తవానికి భూమి మంది, దాని హక్కుదారులు మనం, అది మనం కష్టపడి సంపాదించింది కావచ్చు, లేదా మన తాత తండ్రుల నుంచి వచ్చింది కావచ్చు, ఏదైనా కావచ్చు, భూమి మీద హక్కు శాశ్వతంగా మనకే ఉంటుంది. ప్రభుత్వాల్లో ప్రభుత్వం అనేది శాశ్వతమే, బట్ పార్టీలు అనేవి శాశ్వతం కాదు. ముఖ్యమంత్రులు అనేవాళ్ళు శాశ్వతం కాదు, మారుతూ ఉంటారు. అధికారులు కూడా శాశ్వతం కాదు, మారుతూ ఉంటారు కదా. మరి అలాంటప్పుడు శాశ్వతం కాని నువ్వు ఒక పాసు పుస్తకం మీద, జీవితకాలం ఉండే పాసు పుస్తకం మీద నీ ఫోటో వేసి ఇవ్వటం సమంజసమేనా? నువ్వు ఒక పథకానికి నీ పేరు పెట్టుకో, తప్పులేదు. పోనీ ఏదైనా టెంపరీగా ఉన్నట్టుకి ఇప్పుడు కోడిగుడ్లు ఉన్నాయి, అంగన్వాడీలకి ఇచ్చే కోడిగుడ్లు మీద కూడా జగన్మోహన్ రెడ్డి స్టాంపు గుద్దారు. సరే, అవంటే నువ్వు దిగిపోయిన తర్వాత ఆపేస్తారు. కానీ పాసు పుస్తకాలు ఏం చేయాలి? అలాగే క్యాష్ టు ఇన్కమ్ సర్టిఫికేట్లు ఏం చేయాలి? వాటి మీద కూడా జగన్మోహన్ రెడ్డి ముద్ర తీస్తే కొన్ని ప్రాంతాల్లో అవి చెల్లవన్నారు. ఇదేందయ్యా ఈ కలర్లేంది, ఈ ముఖ్యమంత్రి ఫోటోలేంది, ఇలాగెందుకు ఉంటుంది క్యాష్ టు ఇన్కమ్ అని చెప్పి కొన్ని రాష్ట్రాల్లో తీసుకోవాలా చదువుకోవడానికి పక్క రాష్ట్రాలకు వెళ్ళినప్పుడు. సో అలాంటి పరిస్థితులు ఉన్నాయి. అలా దాన్ని ఈ చంద్రబాబు గారు ఏం చేశారు, పూర్తిగా ప్రక్షాళన చేస్తామని హామీ ఇచ్చారు. సో ఇప్పుడు చూడండి, ఇది పాతదే, ఇదేమి కొత్త, చంద్రబాబు గారు ఇప్పుడు తిరిగి తీసుకొచ్చినా ఇది పాతదే. జగన్మోహన్ రెడ్డి రాకముందు ఉన్నటువంటి పాస్ పుస్తకాలు రాజశేఖర్ రెడ్డి కూడా ఆయన ఫోటో వేసుకుని ఏమి ఇవ్వాల, రోసయ్య ఇవ్వాల, కిరణ్ కుమార్ ఇవ్వాల, అంతకుముందు chandrababu naidu గారు ఇవ్వాల. మరి ఆ లెక్కన దాదాపుగా మూడు సార్లు ఇప్పటికే ముఖ్యమంత్రి చేసి నాలుగోసారి ముఖ్యమంత్రి చేస్తున్న చంద్రబాబు గారు ఎంతమందికి పాస్ పుస్తకాలు ఇచ్చి ఉన్నారు ఆయన ఫోటో వేసుకుని కదా? ఎవరు ఇవ్వలేదు అలాంటి. ఎందుకంటే ముఖ్యమంత్రి పదవి అనేది శాశ్వతం కాదు, ప్రభుత్వం అనేది శాశ్వతం, వ్యవస్థ అనేది శాశ్వతం. ఇక్కడ అందుకని ఏం చేశారు, భూమి యాజమాన్యపు హక్కు పత్రం మరియు పట్టాదారు పాసు పుస్తకం అని చెప్పి ఇక్కడ ఏపీ యాంబ్లం ఏదైతే ఉంటుందో దాన్ని వేసి andhra pradesh ప్రభుత్వము రెవెన్యూ శాఖ, ఇది మన రాజముద్ర అనమాట. andhra pradesh రాజముద్ర ఇది, ఇది శాశ్వతం. రాజముద్ర అనేది శాశ్వతం, ఎవడొచ్చినా కానీ అది పోయేదేమి ఉండదు, అందులో శాశ్వతంగా ఉంటుంది. అది గవర్నమెంట్ ఒక సింబల్, అది ఎవరి ఫోటోలు ఉండవు, ప్రభుత్వమే ఉంటుంది. వాస్తవానికి మన హక్ మన భూమికి కానివ్వండి, మనకు కానివ్వండి, ప్రభుత్వం అనేది రక్షణదారుగా ఉండాలి, కాపలాదారుగా ఉండాలి. అంతేగాని నాదే అదని చెప్పి దాని మీద ముద్రలు వేసుకుంటామంటే చెల్లదు. భూమి మందైనా ప్రభుత్వం దాన్ని రక్షించాల, అది ప్రభుత్వ బాధ్యత. కానీ ఇక్కడ భూమి మీద ఏకంగా జగన్మోహన్ రెడ్డి ఫోటో వేసుకున్నాడు. రైతులు, రైతు కూలీల క్షేమం ప్రభుత్వ ధ్యేయం. సో ఇది నూతనంగా వస్తున్నటువంటి పాస్ పుస్తకం. చాలామంది రైతులు ఇప్పుడు హ్యాపీగా ఉన్నారు. వాస్తవానికి ఇది ఇంప్లిమెంట్ చేసేటానికి ఇప్పుడు అంతేకాదు, ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి ఈ పుస్తకాలన్నిటినీ కూడా తిరిగి తీసుకుని ఈ విధంగా లోగోతో ముద్రించి ఇవ్వడానికి కూడా ప్రభుత్వం నిర్ణయం చేసింది. అంటే అన్నట్టుగానే ఆ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరొక మాట నిలబెట్టుకుంది. దీనికి సంబంధించి రెవెన్యూ శాఖ సమీక్షలో చంద్రబాబు గారు విడుదల చేశారు. అది కూడా ఫోటో చూద్దాం ఒకసారి. సో ఇది రెవెన్యూ శాఖ మంత్రితో జరిగినటువంటి సమీక్షలో అధికారుల సమక్షంలో ఒక నమూనాను అయితే విడుదల చేశారు. ఇప్పుడు మనం ఇందాక దీన్ని చూపించిన నమూనా కానివ్వండి, ఇది కానివ్వండి, ఇది లేటెస్ట్గా ఇక నుంచి అందరికీ రాబోయే andhra pradesh ప్రభుత్వం నుంచి మీకు రాబోయే పాసు పుస్తకాలు ఎలా ఉంటాయి అంటే ఎలా ఉంటాయి అన్నట్టుగానే మాట నిలబెట్టుకున్నారు. వాస్తవానికి ఇది చేయాలంటే ఏడాది తర్వాత చేయొచ్చు, రెండేళ్ల తర్వాత చేయొచ్చు, మూడేళ్ల తర్వాత చేయొచ్చు, అసలు మనకెందుకులే ఖర్చు అని చెప్పి వదిలేసినా వదిలేయచ్చు. కానీ అలా చేయలేదు. యాభై రోజుల వ్యవధిలోనే రెవెన్యూ శాఖతో జరిగినటువంటి తొలి సమీక్షలోనే చంద్రబాబు గారు స్పష్టంగా చెప్పారు, పాసు పుస్తకాలను మనం మార్చాలి, కాబట్టి సమీక్షకు వచ్చే సమయానికి నూతనంగా మనం ఏదైతే రాజముద్రతో ఒక పాసు పుస్తకం ఇస్తామని చెప్పామో ఆ రాజముద్రతో ఒక పాసు పుస్తకం నమూనాని సిద్ధం చేయమంటే ఇదిగో ఈ విధంగా సిద్ధం చేశారు. ఇక నుంచి యాజ్ it ఈజ్గా ఇది చంద్రబాబు గారు అప్రూవల్ కూడా పొందడం జరిగింది. ఇక నుంచి యాజ్ it ఈజ్గా మీకు రాబోయే పాసు పుస్తకం ఇది, క్వాలిటీ ప్రింట్తో పాటు దీనిలో ఇంకోటి కూడా ఉంది. ఏంటంటే దానికి సంబంధించిన వార్త కూడా వచ్చింది, ఒకసారి చూపిస్తా చూడండి. సో ఇక్కడ చూడండి, రాజముద్ర క్యూ క్యూఆర్ కోడ్తో పాసు పుస్తకాలు, కోడ్ స్కాన్ చేస్తే భూ సరిహద్దులు, లొకేషన్. ఇప్పుడు కొత్తగా తెచ్చినటువంటి ఈ పాసు పుస్తకం గొప్పతనం ఏంటంటే, వాస్తవానికి మనం ఉన్నటువంటి మన స్థలం ఉన్నటువంటి ప్లేస్కి వెళ్ళాలంటే తెలిసిన వాళ్ళకైతేనే కానీ తెలియని వాళ్ళు కరెక్ట్గా స్పాట్కి వెళ్ళాలంటే కష్టమే. అడుక్కుంటానో లేదా పక్కన వాళ్ళు తెలిసిన ద్వారానో లేదా వాళ్ళని అక్కడికి వెళ్ళి లొకేషన్ పెట్టమని వెళ్ళాలా. ఇప్పుడు ఆ బాధ లేదు. ఈ పాసు పుస్తకానికి ఏంటంటే ఒక క్యూఆర్ కోడ్ స్కా ఇస్తున్నారు స్కాన్ చేయటానికి. దాన్ని స్కాన్ చేయటం వల్ల ఏమవుతుందంటే, ఒకటి మన ఆస్తి వివరాలు మొత్తం కూడా డిస్ప్లే అవుతాయి. యాజ్ it ఈజ్గా ఆన్లైన్లో ఏదైతే ఆస్తి వివరాలు ఉన్నాయో ఆ ఆస్తి వివరాలు క్యూఆర్ కోడ్ స్కాన్ చేయగానే డిస్ప్లే అవుతాయి. రెండోది, అక్కడ మనం ఉన్న ప్లేస్ నుంచి అక్కడికి వెళ్ళడానికి లొకేషన్ కూడా దొరుకుతుంది. అంటే మన ల్యాండ్ ఉన్నటువంటి ప్లేస్ లొకేషన్ను ఆ క్యూఆర్ కోడ్ స్కాన్లో ఇంప్లిమెంట్ చేస్తారు. కాబట్టి మీరు దేశంలో ఎక్కడుండి దాన్ని స్కాన్ చేసినా ఆ లొకేషన్ ఎక్కడనేది స్పష్టంగా చూపిస్తుంది. కరెక్ట్గా అదే స్పాట్కి మీరు వెళ్ళొచ్చు. ఈ క్యూఆర్ కోడ్ స్కాన్ వల్ల ఏంటంటే అంతమానం మనం ఈ సేవా కేంద్రాలకు సచివాలయాలకు వెళ్ళి నా భూమి ఉందా లేదా అని పదే పదే కంగారు పడి చూసుకోవాల్సిన అవసరంలా. ఈ క్యూఆర్ కోడ్ కోడ్ ఏదైతే ఉందో దాన్ని స్కాన్ చేస్తే నీ భూమి వివరాలు ఉన్నాయా లేదా అనేది తెలిసిపోద్ది. రెండోది, ఈ క్యూఆర్ కోడ్ స్కాన్ అనేది మనకు రక్షణగా కూడా ఉంటుంది. అడ్డగోలుగా ఎవరు పడితే వాళ్ళు పేర్లు అవి మార్చేయడం కుదరదు. ఎందుకంటే మార్చాలి అంటే మళ్ళీ క్యూఆర్ క్యూఆర్ స్కాన్ మార్చాలి ఖచ్చితంగా. కాబట్టి అలా అడ్డగోలుగా మార్చేయడం కుదరదు. సో దీనివల్ల మనకి రక్షణ అనేది పెరుగుతుంది. రెండోది ఏంటంటే వివరాలు అనేవి తక్షణమే ఇమీడియట్గా ఒక స్కాన్తో మన వివరాలన్నీ కూడా చూసుకోవచ్చు. అలాగే కరెక్ట్ ప్లేస్కి అంటే లొకేషన్, మీరు ఎక్కడున్నా ఏ ప్లేస్లో ఉన్నా అక్కడ లొకేషన్కి వెళ్ళడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. రేపు పొద్దున అధికారులు రావాలన్నా, సర్వేలు రావాలన్నా, లేదా ఏదైనా పంట నష్టం జరిగినప్పుడు వచ్చి నష్టపరిహారం ఇవ్వడానికి అంచనా వేయాలన్నా, ఇలా అనేక సందర్భాల్లో ఈ క్యూఆర్ కోడ్ స్కాన్ అనేది చాలా బలంగా ఉపయోగపడుతుంది. కాబట్టి మొట్టమొదటిసారిగా చంద్రబాబు గారు ప్రయోగాత్మకంగా అయితే దీన్ని andhra pradesh లో ఇంప్లిమెంట్ చేస్తున్నారు. బహుశా నాకు తెలిసి మరి ఇలా క్యూఆర్ కోడ్ స్కాన్తో భూమి వివరాలు ప్లస్ లొకేషన్ ఉన్నటువంటి పరిస్థితి వేరే రాష్ట్రాల్లో ఉందో లేదో మనకైతే తెలియదు. నాకు తెలిసి andhra pradesh లోనే తొలిసారిగా ఏదైతే ఈ క్యూఆర్ కోడ్ కోడ్ స్కాన్ ఉందో దాన్ని అయితే విధానాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇది ఆల్రెడీ అధికారుల సమక్షంలో పూర్తిగా మాట్లాడి వంద శాతం ఇంప్లిమెంట్ చేయడానికి అవకాశం ఉన్న నేపథ్యంలో దీన్ని చేయడం జరిగింది. అయితే ఇప్పటి నుంచి వచ్చే పుస్తకాలన్నీ కూడా అలాగే వస్తాయి. మరి పాత పుస్తకాలకు కూడా ఇదే విధంగా క్యూఆర్ కోడ్ స్కాన్తో వారికి కావాలి అంటే మరి ప్రభుత్వం ఏమైనా వెసులుబాటు కల్పిస్తుందేమో చూడాలి. ఎందుకంటే ఇప్పుడు పాత పాస్ పుస్తకాలకి క్యూఆర్ కోడ్ స్కాన్లు ఇవన్నీ ఏమీ లేవు. అందులో ఇప్పుడు ఇచ్చే ఈ పుస్తకం కూడా ఒక క్వాలిటీతో ఉంటుంది. చంద్రబాబు గారు ఇచ్చే పుస్తకం కూడా క్వాలిటీతో ఉంటుంది. ఈ పుస్తకం కూడా దీని అట్ట కానివ్వండి, ఇది కానివ్వండి, లోన పేజెస్ కానివ్వండి, చాలా క్వాలిటీతో ఉన్నాయి. గతంలో ఏంటంటే ఆ చిరిగిపోయే పేపర్ లాంటివి ఉండేవి. ఇప్పుడు కాదండి, పది పదిహేను ఏళ్ల క్రితం ఉన్నటువంటి పాస్ పుస్తకాలు మేబీ తెల్లట్టు ఉంటుంది వాటి అన్నిటికీ. వాటి ముద్ర అయితే సేమ్ ఇదే రాజముద్రతోనే వచ్చాయి అవి కూడా, కాకపోతే తెల్లట్టు ఉండి ఉంటుంది చాలా వాటికి. బట్ ఇప్పుడు ఏంటంటే ఒక నాణ్యమైన కాగితంతో ఎన్ని సంవత్సరాలు ఉన్నా కానీ ఇబ్బంది పడకుండా ఒక నాణ్యమైన కాగితంతో విడుదల చేస్తున్నటువంటి పాస్ పుస్తకాలు. మరి పాత వాటికి కూడా బహుశా అవకాశం కల్పిస్తే, అవసరమైతే ఏదన్నా చలాన్ రూపంలో మనం ఏదన్నా ఒక పుస్తకానికి ఇంతని మనం డీడీ పే చేస్తే మనకి అదే డీటెయిల్స్తో కొత్త పుస్తకం కానీ క్యూఆర్ కోడ్ స్కాన్తో కానీ ఇవ్వగలిగితే అది కూడా రైతులందరికీ చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఎందుకంటే ఇప్పటికే రైతుల దగ్గర ఉన్న పుస్తకాలన్నింటికీ క్యూఆర్ కోడ్ స్కాన్ లేవు. సో అధునాతన పద్ధతి కాబట్టి ప్రభుత్వం దీనికి కూడా ఏదైనా అవకాశం కల్పించాలి. ఏది ఏమైనా మొత్తంగా చంద్రబాబు గారు ఎన్నికల ప్రచార సమయంలో ఇచ్చినటువంటి ఏదైతే పాసు పుస్తకాల మీద జగన్మోహన్ రెడ్డి బొమ్మ ఉందో దాన్ని తొలగిస్తూ నూతన పాసు పుస్తకం విధానాన్ని అధికారుల సమక్షంలో ఆదేశించడం జరిగింది.